ఇంకా కాన్స్టిట్యున్సీ ప్రజలేమో ఏమి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కేబినెట్ సమావేశంలో క్వాంటమ్ కంప్యూటింగ్ విధానానికి ఆమోదం తెలిపింది. భవిష్యత్తులో సాఫ్ట్వేర్, ఐటీ రంగాల మాదిరిగానే క్వాంటమ్ వ్యాలీ కూడా విప్లవాత్మక మార్పులు తెస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధానం ద్వారా రాష్ట్రంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, పరిశోధన, పెట్టుబడుల వృద్ధి సాధ్యమవుతుందని తెలిపింది. ప్రపంచ స్థాయి సంస్థలను ఆకర్షించి యువతకు కొత్త ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యమని మంత్రి కేపీ సారథి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను క్వాంటమ్ ఇన్నోవేషన్ కేంద్రంగా మార్చడమే ప్రభుత్వ దిశగా ముందడుగని ఆయన పేర్కొన్నారు.
మాత్రమే చేస్తాను. ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ కంప్యూటింగ్ విధానం ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ. ఈ క్వాంటమ్ విధానం అనేది ప్రపంచంలోనే కొత్త సాఫ్ట్వేర్ క్వాంటమ్, ఇది కూడా కొత్తగా వస్తున్న ఒక టెక్నాలజీ. ప్రపంచంలో కూడా కొన్ని దేశాల్లో మాత్రమే, జపాన్, చైనా, సౌత్ కొరియా, కేవలం మూడు నాలుగు దేశాల్లో మాత్రమే దీనికి సంబంధించిన విజ్ఞానం కానివ్వండి, టెక్నాలజీ కానివ్వండి, లేదు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి ఉన్నాయి. కనీసం అమెరికా అటువంటి దేశాలు కూడా లేవనుకుంటా, నాకు తెలిసి, సబ్జెక్ట్ కరెక్షన్. సో అటువంటి పరిస్థితుల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నేషనల్ క్వాంటమ్ మిషన్తో ఇంటిగ్రేట్ చేసుకుంటూ దేశంలోని ఐఐటీల్ని, అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ని, వాళ్ళందరినీ కూడా, మేధావులందరూ కూడా ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఈ విధానాన్ని ఈరోజు ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీని మూలంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్కి సంబంధించిన విడిభాగాలు మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చర్స్ కానివ్వండి, లేదు ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది ఈ ఆల్గరిథమ్స్లో ఆల్గరిథమ్స్లో నైపుణ్యం కలిగిన నిపుణులు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ రాష్ట్రం క్వాంటమ్ కంప్యూటింగ్కి కేంద్రంగా కాబోతుందని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ కాబోతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఏ విధంగా అయితే సాఫ్ట్వేరు, IT ఒక విప్లవం తీసుకొచ్చినాయో, అదేవిధంగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా.